హాయ్ ఫ్రెండ్స్, ఇంకొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంక ఇవాళ రెసిపీ ఏంటి అంటే aloo kurma అండ్ మడత చపాతీ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా మనకి aloo kurma అనేది డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. బట్ నేను ఏ విధంగా చేస్తాను, పూరీలేకి, చపాతీలేకి, పుల్కాలేకి ఇదైతే బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. aloo kurma చాలా ఇష్టపడతారు కదా. సో అలాగే aloo kurma వేరు, ఆలు కర్రీ వేరు. బేసికలీ అందరూ ఆలు చపాతీ వీటికి ఆలు కర్రీలాగా చేసేస్తారు. కానీ ఇలా కుర్మాలాగా ప్రిపేర్ చేసామంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇంకా చపాతీ విషయానికి వస్తే ఇందులోకి మడత చపాతీ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది. నేనైతే మడత చపాతీ చేశాను. చాలా అంటే పరలు పరలుగా చాలా బాగా వచ్చింది. పిల్లలు అందరూ బాగా లైక్ చేశారనమాట. సో వీడియో చూసేయండి, కంటిన్యూస్గా స్కిప్ చేయకుండా మీకే అర్థమవుతుంది ఎలా చేశాను అనేది. ఇంక ఇందుకోసం అయితే ఆలు తీసుకున్నాను. ఆలు తీసుకొని ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసి కుక్కర్లో వాటర్ కొంచెం సాల్ట్ వేసేసి ఒక 4 విజిల్స్ రానిస్తే ఆటోమేటిక్గా మనకు ఆలు తొందరగా అయితే బాయిల్ అయిపోతుంది. ఇంకా తర్వాత ఇందుకోసం ఒక పెద్ద ఆనియను, 2 పచ్చిమిర్చి, టమోటాలు ఇవి సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ పెట్టేసి పోపు దినుసు ఇవి ఉంటాయి కదా, షాజీరా, చెక్క, లవంగాలు, కరివేపాకు. మరీ మసాలాలు ఎక్కువ ఏమి యాలకులు అవి ఏం అవసరం లేదు. ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేస్తే ఆ స్మెల్ అనేది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఇలా కొంచెం ఫ్రై అయ్యేవాలి. మరీ పూర్తిగా ఫ్రై అయ్యనివ్వద్దు. కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా యాడ్ చేసేసి, టమాటా కూడా ఇలా పొడవుగానే కట్ చేసుకోండి, సన్నగా అవసరం లేదు. పొడవుగా కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది చపాతీలోకి. ఇలా టమాటా వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, అలాగే కొంచెం పసుపు, ఉప్పు ఇవి వేసి మంచిగా కలిపేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ బాగా ఉడికించామంటే ఆటోమేటిక్గా మనకి మెత్తగా అయిపోయి కర్రీ అనేది కొంచెం దగ్గరగా వస్తుంది అన్నమాట. చూసారు కదా, ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల కర్రీ అనేది కొంచెం దగ్గరికి వచ్చినట్టు అవుతుంది. ఇంకా కర్రీ అలా మూత పెట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ కుక్కర్లో వేసుకున్న పొటాటో అయితే బాయిల్ అయిపోయి ఉంటుంది కదా, ఈ పొటాటోని తోలు మొత్తం తీసేసి మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇంకా 4 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పెద్దగా కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. మరీ అంటే చిన్నవి చేసినా కూడా మొత్తం స్మాష్ అయిపోయి అంత తిన్నట్టు కూడా ఉండదు కూర అనేది. సో ఇలా మూత పెట్టేసి మనం ఇది ఇంకా బాయిల్ చేసుకున్న తర్వాత ఇలా మెత్తగా అయిపోయి దగ్గరకు అవుతుంది కర్రీ అనేది. ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు ఇప్పుడైతే గిన. ఇంకా ఇలా దగ్గరకు అయిపోయిన తర్వాత ఇందులోకి కారం అండ్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇవన్నీ వేసేసి ఇంకా వీటితో పాటే ఆలు కట్ చేసుకున్న ఆలు ఉంటుంది కదా, ఆలు కూడా వేసేసి మంచిగా కలిపేసి ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మెయిన్ వచ్చేసి కుర్మా అంటే చాలామంది గ్రేవీ లాగా చేస్తారు. అలా కాకుండా మనకు కొంచెం చిక్కగా రావాలంటే ఇందులోకి ఒక పౌడర్ అయితే యాడ్ చేస్తాను ఫ్రెండ్స్, లాస్ట్లో చూడండి. ఇంక ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఉడకనివ్వాలి. ఒక 2 బాయిల్స్ దాకా అదే పొంగు వచ్చినంత వరకు ఉడకనిచ్చిన తర్వాత కొంచెం ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసుకొని ఇంకా కొంచెం కలిపేసుకొని ఇంకా లాస్ట్లో మనము కర్రీ అంతా అయింది అనుకున్నప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇంకా కర్రీ అంతా దింపేస్తాము అన్నప్పుడు ఒకే ఒక్క స్పూను శనగపిండి తీసుకొని అందులోకి వాటర్ యాడ్ చేసేసి ఇలా కలిపేసి ఉంటలు లేకోకుండా అది యాడ్ చేసామంటే కర్రీ అనేది మనకు చిక్కగా ఉంటుంది, ప్లస్ థిక్గా వస్తుందన్నమాట. చల్లారినా కూడా మరీ ఇది కాకోకుండా మంచిగా గ్రేవీ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మరీ ఎక్కువ వేయద్దు శనగపిండి, మరీ ఎక్కువ వేసామంటే ఏమైపోతుందంటే అది ఉంటుంది కదా బొంబాయి చట్నీ లాగా అయిపోతుంది. సో అలా కాకుండా కొంచెమే యాడ్ చేసుకోండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర, ఇది మేతి చూరు యాడ్ చేసేసుకొని సాల్టు ఇవి అడ్జస్ట్ చేసుకోండి ఇంకా లాస్ట్లో దింపేటప్పుడు. ఇంకా ఇలా వేసేసిన తర్వాత ఒకే ఒక 5 మినిట్స్ బాయిల్ చేసేసి దించేస్తే మనకి ఎంతో టేస్ట్గా ఉండే aloo kurma అయితే రెడీ అయిపోతుంది. చపాతీ, పుల్కా, పూరీ లేకైతే కనుక చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే కనుక. ఖచ్చితంగా అయితే ఇలా ట్రై చేయండి. ఇంకా నేను మడత చపాతీ అని చెప్పాను కదా, మడత చపాతీకి వచ్చేసి గోధుమ పిండి తీసుకొని ఇందులో కొంచెం సాల్ట్, ఆయిల్ ఈ రెండు వేసేసి మంచిగా వాటర్ వేసేసి కలిపేసుకోవాలి. ఈ పిండి మనము ఎంత చపాతీ పిండి అనేది ఎంత బాగా నానితే అంత తొందరగా డైజెషన్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మనం పిల్లలకి ఇలా చేసేటప్పుడు ఒక 1 అవర్ ముందుగానే నానబెట్టుకొని ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసామంటే కనుక ఆటోమేటిక్గా మనకు నానిపోయి మెత్తగా అవుతుంది. మనం తిన్నప్పుడు కూడా తొందరగా డైజెషన్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. ఇదైతే కనుక కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఈ విధంగా పిండి అంతా తీసుకొని మంచిగా రుద్దేసి మన చపాతీ, ఇది మడత చపాతీ కాబట్టి కొంచెం పిండి ఎక్కువగానే, అంటే కొంచెం లావుగా, మరీ చిన్నగా కాకోకుండా కొంచెం లావుగా తీసుకొని ఒట్టి పిండి వేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా రుద్దేసుకొని ఇంకా లోపల కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోండి. నేనైతే కొంచెం లైట్గా ఆయిలే వేసాను, ఎందుకంటే ఇంకా అందరూ రికవరీ కాలేదు జలుబు దగ్గు నుంచి. సో అందుకని లైట్గా ఆయిల్ వేసేసి కొంచెం ఒట్టిపిండి వేసేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా మడత పెట్టి రుద్దేసుకోవాలి. ఇంకా రుద్దేసుకొని మన చపాతీ ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ చపాతీని తిప్పుతూ అటు ఇటు కాల్చుకోవడమే. ఎంత ఎంత బాగుంటుందండి అసలు, పొరలు పొరల్లాగా పొంగుతూ చాలా బాగా వస్తుందండి. ఇది అయితే కనుక చిన్నప్పుడు మా అమ్మ ఎప్పుడు చేస్తూ ఉండేది, బట్ నేను ఇప్పుడైతే చేయడం లేదు. ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు ఇలా చేస్తూ ఉంటాను, ఏమైనా స్పెషల్ కర్రీస్ ఇలా చేసినప్పుడు అయితే కనుక. ఇంకా సేమ్ ప్రాసెస్ ఇలా చపాతీని అంతా ఇలా చేసేసి మడత ఆయిల్ రాసేసి మడత పెట్టేసి ఒట్టిపిండి వేసి మంచిగా రుద్దేసి కాల్చుకోవడమే. మనం కాల్చేటప్పుడే ఆటోమేటిక్గా పొరలు పొరల్లాగా పొంగేసి సపరేట్ అవుతూ వస్తుంది. పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారనమాట. చాలా బాగుంటుంది చపాతీ అనేది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అని నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఇంకా aloo kurma with chapati combination ఇంకా అందరికీ తెలిసిందే కదా, ఎంత టేస్టీగా ఎంత మంచిగా ఉంటుందో, చాలా బాగుంటుంది. చూసారు కదా, నేను కర్రీ చేసిన తర్వాత చపాతీ చేశాను. కర్రీ అనేది ఇంకా చిక్కపడదు అనమాట, అలాగే తిక్కుగా ఉంటుంది, చాలా బాగుంటుంది చపాతీలకి ఈ కర్రీ అయితేనే. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohan Vantillu subscribe click చేస్తే ఆల్ అని ఆప్షన్, ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్ వస్తే మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, take care friends.